ఇప్పుడు ఏడికి పోయినట్టురా, ఇంట్లో కూడా లేదు. నువ్వు ఒక ఫోన్ చేయరా, పోతే మళ్ళీ రాదురా పిల్ల. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పిలుస్తారు, పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్పి ఆమె ఇంటికి వెళ్ళిపోయినట్టుంది. అడిగి వచ్చింది అక్క.
నా దగ్గరికి ఎందుకు వస్తుందిరా? అయినా మీ అన్న ఉన్నాడుగా చూసుకోవడానికి. అయినా మీ దీనికి నాకు ఏ సంబంధం లేదు. మీ ఇంటికి కూడా నేను వస్తలేదు కదా. అలాంటి దాపిలో నా ఇంటికి ఎందుకు వస్తుంది?
ఇంకేం చేయాలి అర్థమవుతలే అక్క.
వీడు కొడుతున్నాడా? డైలాగులు కొడుతున్నాడా మీ అన్న? ఇలాంటివి పట్టించుకోకుండా డైలాగులు కొడుతున్నాడా అంటున్నా.
సరే అని మదకలాడుతురా మదకలాడుతురా, మీ దగ్గర ఏమైనా ఉందా?
లవ్ చేసినావు కదా, లైఫ్ వదిలి దిగినావు లేకపోతే.
అసలు ఏ టైం పోయింది? మీరు ఎడి పోయారు? నేను
ఒక పిల్ల మారిపోవడానికి ఒక నిమిషం చాలు అన్న. ఆడికి పోయి మారిపోయిందా వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఇన్ని మాటలు నేను ఏం చేస్తున్నాను ఒక మాట.
నిన్నే నమ్మి చేశానే నేరం కల్లే
వాళ్ళ మామ నంబర్ ఉంది కానీ నీకు ఫోన్ చేయను, నీ ఫోన్ ఇది.
ఏ అలా మామకి ఈ టైంలో ఫోన్ చేస్తే గొడవలు అవుతాయి.
వాళ్ళ మామకి
అలా మామ ఈడ తిరుగుతుడు ఆల్రెడీ.
ఒక మాట అడగా
ఇందాక ఆడ పాంచాపాడు కూర్చున్నప్పుడు బాయ్ ఏ మాలు మూ మాలు అంటాడు కూడా రంజావాడు, కానీ అక్కని దింగాడు కూడా తెలియదు.
మారిపోతానా నీకు అర్థమైతలేదన్నా, నీకు ఏం చెప్పాలన్నా, నీకు ఏం చెప్పాలన్నా, పిల్ల మారిపోతుందన్నా.
రే రే పిల్లకు యాక్టింగ్ కాడ దెంగకండ్రా. నువ్వు ఇటు కిచెన్లో పెట్టా.
నేను కొట్టుకొని చచ్చిపోతాను అన్నా, నేను కొట్టుకుంటే నేను చెప్తున్నా, నేను ఏం చేస్తున్నా.
ఏ దౌడ దౌడేష్.
ఏ Ravan Ravan.
Ravan.
ఇప్పుడు ఏడికి పోయినట్టురా, ఇంట్లో కూడా లేదు. అది ఎన్నింటి నుంచి కనిపిస్తలేదురా.
ఈవినింగ్ 5 నుంచి.
నాకు ఒక ఫోన్ కూడా చేయవారా? ఆమె పోతా పోతా అంటుంది, వెళ్ళిపోతే నేను నాకు తెలుసురా, నీకు పోయేటప్పుడు చెప్పినా కదరా పన్ను. ఒక
ఏ నేను షాప్ కాడికి వెళ్ళాను రా. షాప్ కాడికి నన్ను ఏమని చెప్పింది, ఇదిగో కరెక్ట్ ఇదిగో
షాప్ కాడికి కాదురా, ఒక్క ఫోన్ రా, ఒక్క ఫోన్ చేస్తారా నాకు ఎటు ఏడుకోబోతుందని చెప్పి.
ఇదిగో కారం ప్యాకెట్ తీసుకుని రమ్మని చెప్పింది, వంట చేస్తా అని చెప్పింది, చేస్తా కర్రీ చేస్తానన్నా తీసుకున్నా.
పండగ వాళ్ళ ఇంటికాడికి నువ్వు పోయినావా?
నేను వెళ్ళలా, షాప్కి వెళ్ళేసి వచ్చాను, నీకు ఫోన్ చేశాను ఇంకా డైరెక్ట్ కనపడకపోతే.
ఓ వెళ్ళిపోయింది అనుకో, రాదురా నువ్వు, నీకు అర్థమవుతలేదురా. నువ్వు ఒక ఫోన్ చేయరా, పోతే మళ్ళీ రాదురా పిల్ల.
నేను ఇంకా కింద ఆంటీ వాళ్ళతో మాట్లాడుతూ ఉండిద్ది కదరా, ఆంటీ వాళ్ళతో మాట్లాడుతుందేమో అని చెప్పేసి ఇంకా నేనేం పట్టించుకోలేదు. నువ్వేం సడన్గా వచ్చి అడిగావు, అప్పటి నుంచి రాలే ఇంకా.
ఫోన్ కూడా పోతలేదురా పండగకి. అక్కకు అక్క
చెప్పు తమ్ముడు, చెప్పురా.
Mouni వచ్చింది నీ కాడికి?
నా దగ్గరికి ఎందుకు వస్తుంది?
కాదక్క, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పిలుస్తారు, పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్పి ఆమె ఇంటికి వెళ్ళిపోయినట్టుంది, ఆడికి వచ్చింది అక్క.
నా దగ్గరికి ఎందుకు వస్తుందిరా? అయినా మీ అన్న ఉన్నాడుగా చూసుకోవడానికి. అయినా మీ దీనికి నాకు ఏ సంబంధం లేదు. మీ ఇంటికి కూడా నేను వస్తలేదు కదా, అలాంటి దాపిలో నా ఇంటికి ఎందుకు వస్తుంది?
కాదక్క, నీ దగ్గరికి వచ్చింది కదా అక్క అంటారు కదా, నేను నీ దగ్గరికి వచ్చిందేమో అని అడిగినాను.
నా దగ్గరికి వస్తే ముందు నేను చెప్తా కదా నీకు. నీకు లేదేమో అక్క అని, నాకు ఉంటదిగా తమ్ముడు అని చెప్పి నేను చెప్పకుండా అయితే ఉండను కదా.
నాకు లేనప్పుడు ఎందుకు ఫోన్ చేస్తా అక్క నేను? ఆ పిల్ల ఇంట్లోకి నేను వెళ్ళిపోయింది అక్క.
ఎవరితో వెళ్ళిందిరా ఫస్ట్ అది కనుక్కో.
ఎవరు తెలియదు కాదు, ఆమెకి పెళ్ళి ఫిక్స్ అయింది, వాళ్ళ మామ వాళ్ళు రమ్మంటున్నారు అని చెప్పి
అదే అంటున్నా తమ్ముడు, ఎవరితో వెళ్ళిందంటే అలా కాదు, వాళ్ళ పెద్దనాన్నతో పోయిందా లేకపోతే ఎందుకు ఎవరితో పోయింది అని చెప్పి కనుక్కో అంటున్నా నేను.
ఆ పిల్ల ఇంటికి వెళ్ళిపోయింది అక్క వాళ్ళ ఇంటికి. అదే అనుకుంటా నాకు తెలిసి.
మీ అన్న ఏం పీకినాడు? మొట్ట గిరికినాడా?
పడుకున్నాడు అన్న, ఇంకేం చేయాలి అర్థమవుతుంది అక్క.
రీల్స్ కొడుతున్నాడా? డైలాగులు కొడుతున్నాడా? మీ అన్న ఇలాంటివి పట్టించుకోకుండా డైలాగులు కొడుతున్నాడా అంటున్నా.
నేను పడుకున్నట్టున్నాడు అక్క అన్న. ఇప్పుడు లేపితే ఏమంటాడేమో, ఎందుకు పడుకోరా నీకు అంతగానం లవ్ అని నన్ను తిడతాడు, ఆ పిల్లని తిడతాడు, అర్థమవుతలే నాకు.
మరి అలానే అంటారు కదా తమ్ముడు, ఎవరన్నా అలానే అంటారు. మరి
మరి నాకెట్లుంటుంది అక్క, లవ్ చేసినా కదా అట్లా వెళ్ళిపోతే చెప్పకుండా నాకు.
పెళ్ళి ఈ వయసులో దానికి పెళ్ళి ఏంట్రా నాకు అర్థం కాదు.
ఏమో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా వింటలేరు. వాళ్ళ మామ వచ్చి గొడవ గొడవ చేసిండు.
ఏం జరుగుతుందో ఏమో మీకే తెలియాలి. ఆ విల్లా తీసేసినప్పటి నుంచి ఎవరు ఎట్లు ఎగిరిపోయినారో తెలీదు.
నేను అన్నకు చెప్తా ఆగక్క.
మీ అన్న లేపు ఫస్ట్, లేవని చెప్పు. ఈ టైంలో అసలు ఎక్కడికి వెళ్ళిందో కనుక్కోమని చెప్పు. రీల్స్ వీడియోలు డ్రోన్ వాయిస్లు కొట్టుకోవడం కాదు, డైలాగులు కొట్టడం కాదు, రియల్ లైఫ్ లో చూపిమను.
అజ్జా అన్న, అన్నా అన్నా Mouni లేదన్నా, ఏడికి వెళ్ళిపోయినాను.
పోయిండా మీ అన్న? ఉన్నాడా?
అక్క పండగ ఫోన్ చేసిన ఆడికి రాలే అని చెప్తుంది.
పోయిండా కూడా? ఏమన్నాడు?
విషయం అసలు వెళ్ళిపోయిందనుకో రాదన్నా మళ్ళీ నాకు ఆడికి. నేను అదే ముద్దుకుంటున్నాను, నాకు నేను ఆల్రెడీ బంధువు అని చెప్పినా కూడా అన్న ఏడికడ పోతే ఫోన్ చేయరా ఆమె కనిపించకుండా ఇప్పుడు ఒక ఫోన్ కూడా చేయలేడు.
ఇప్పుడు ఏడిపోయిందిరా?
ఏమో నా టైం ఎంత అయితే వెళ్ళిపోయింది అక్క,
అరే నాకు తెలియక అడుగుతా, టైం ఎంత అయిందిరా? టైం ఎంత అయింది ఇప్పుడు?
2 అవుతుంది.
ఆ రెండింటి దాకా ఏం పీకుతుర్రా మరి?
నేను లేను, బయటకు వెళ్ళి వచ్చిన ఆ పిల్ల నాకు తెలుసక్క.
మరి బయటికి వెళ్ళేటప్పుడు ఆ పిల్ల గురించి ఇంత ఆలోచించారని తెలివి లేదా నీకు?
ఆమె
సరే అని మదకలాడుతారా మదకలాడుతారా?
లవ్ చేసినావు కదా, దానికోసం దిగినావు లేకపోతే?
మీ దగ్గర ఏమైనా ఉందా?
ఏయ్ నువ్వు అసలు మాట్లాడు ఫస్ట్ నాతో. నా దగ్గర ఉంటే నేను చెప్పకుండా అయితే ఉన్నాను కదా.
నీతో మాట్లాడకపోవడం ఏంది? ఉంటుంది కదా ఆమె.
వాళ్ళ ఇంటికి పోదాం నడవన్నా, వాళ్ళ ఇల్లు నాకు తెలుసా.
ఒరే నువ్వే కదరా టీమ్ లీడర్వి, ఇంట్లోనే కదరా పెట్టుకున్నావు, మరి ఎక్కడికి వెళ్ళింది ఆ పిల్ల? నీకు రెస్పాన్సిబిలిటీస్ లేవా?
వాడు బాధపడుతుండు.
వాళ్ళ ఇంటికి పోదాం నడవన్నా, నాకు తెలుసా అన్న, ప్లీజ్ అన్న, నీకు కాలు పట్టుకుంటాను ప్లీజ్ అన్న,
ఇంటికంటే పో నడు, నాకైతే తెలియదు కదా,
రే
ఒక్కసారి అన్న, ఇది ఒక్క హెల్ప్ చేయన్న,
లేకపోతే నేనన్నా చూసుకుంటుండే.
రే ఏడి
వాళ్ళ ఇంటికి పోదాం నడవన్నా.
నువ్వు ఉంటావో నాకేందుకు చెప్పు, వాళ్ళిద్దరిని నేను
పోతాం రా?
నీకు
చూసుకుంటా మా ఇంట్లో.
ఆ?
ఎక్కడికి వెళ్ళిపోయిందో ఈ టైంలో?
నాకేం తెలుసు.
నడవన్న, కారు చూపిస్తా వాళ్ళ ఇంటికి
రే, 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 ఆగురా.
వస్తాను. ఆ పిల్ల పోతే మళ్ళీ మారిపోతుంది.
అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నాప్ ఉంటే లొకేషన్ చెక్ చేయి.
ఆగురా.
నేను చూస్తా ఆగు ఒకసారి.
వాడు ఏంట్రా?
వాళ్ళ పేరెంట్స్ నెంబర్ పంపించు, వాళ్ళ చెల్లి నెంబర్ ఉంది నా దగ్గర, చేస్తావు.
అన్నా.
తమ్ముడు
సరే.
తమ్ముడు
అరే తమ్ముడు లేడు, తమ్ముడు కార్ కీస్ ఏం లేదు.
కార్ కీసు లేవు అన్న.
అరే సరే ఆగు.
పోయి చూడు మరి.
నా కారు షోరూమ్ ఉందిరా. నా కారు షోరూంలో వచ్చిందని చెప్పా కదా.
ఆ ఎవరిదో ఒకరు అన్న వాళ్ళు అడగన్నా, నీకు తెలుసు కదా పైన వాళ్ళు నన్ను అడగన్నా.
ఏయ్ ఫోన్ చేయ మౌనికి.
ఆమె లేపదన్నా, నాకు తెలుసన్నా ఇట్లా అవుతుందని చెప్పి నాకు తెలుసా అన్న, అందుకే నేను బయటకు పోనన్నా అని చెప్పిన నేను.
అవునరా, ఇప్పుడు ఏడి పోతుంది మాట చెప్పు, ఎతుకుదాం పొద్దుగాల. ఇప్పుడు ఇంత రాత్రి టైం ఎంత అవుతుందో అవుతుంది. నువ్వు టక్క టక్క తలుపు కొడితే ఎంత భయం అవుతుందో అవుతుంది. అసలు ఏ టైం పోయింది? మీరు ఎడి పోయారు? నేను
అన్నా ఒక పిల్ల మారిపోవడానికి ఒక నిమిషం చాలు అన్న. ఆడికి పోయి మారిపోయిందా వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఇన్ని మాటలు నేను ఏం చేస్తున్నాను ఒక మాట?
నిన్నే నమ్మి చేశానే నేరం కల్లే తెరి.
నేను ఎవరిని బతిమాడుకున్నా తర్వాత
ఎందుకు మారుతారా? ప్రేమలో ఉంటే ఎందుకు మారిపోతే మారిపోతారా భయ్. మారిపోయి లైట్ తీసుకో, లైట్ తీసుకోవా?
అట్లనే లైఫ్ తీసుకుంటానా నేను? ఒక లవ్ చేసినా కదా, నాకు ఉండదా?
అవునరా, మరి నేను అరే నేను అలా మామతో మాట్లాడినా, దానికోసం కొట్లాడినా, దెబ్బలు తిన్న రోజులు కూడా ఉంది. మరి ఆ మాత్రం గుర్తు లేకుండా సడన్గా వెళ్ళిపోతా అంటే మైండ్ మారిపోయింది. ఇప్పుడు నువ్వు బాధపడింది, నన్ను బాధ పెడితే ఏం ఉపయోగం రా? అంతేనా కదా?
అంతే అన్న.
నీకు ఎట్లా చెప్పుకోవాలన్నా నువ్వు ఆలోచిస్తున్నావు నా దీనికేం చెప్పుకోవాలా నేను? నా మనసుతోటి ఉంది కదా నాకు బాండింగ్.
ఇప్పుడు ఏడెత్తుకుదాం రా?
వాళ్ళ ఇంటికి పోదామన్నా నడవన్నా.
వాళ్ళు ఇల్లు బాబా అది ఏ ఊరు? మహారాష్ట్ర, ఛీ, ఇదేది కర్ణాటక.
మళ్ళీ పోదా నడవన్నా, నీ ఫోన్ వాళ్ళ మామకైనా ఫోన్ చేయన్నా, వాళ్ళ మామ నంబర్ ఉంది కానీ నీకు ఫోన్ చేయన్నా, నీ ఫోన్ ఇది వాళ్ళ మామకు
ఒరే ఏంట్రా ఈడు? ఒరే నాకు రేపు పొద్దుగాల మీటింగ్లు ఉన్నాయిరా. ఏ అలా మామకి ఈ టైంలో ఫోన్ చేస్తే గొడవలు అవుతాయి. అలా మామ ఈడ తిరుగుతుండు ఆల్రెడీ.
ఒక మాట అడగా
ఇందాక ఆడ పాన్ షాప్ వాడు కూర్చున్నప్పుడు బా ఏ మాలు మూ మాలు అంటాడు కూడా లంచా కొడుకు కానీ అక్కని దింగాడు కూడా తెలియదు.
తెలుసన్నా, వాళ్ళ మామ వచ్చి తీసుకోపోయిండో ఏమో మళ్ళా.
మా ఏ అట్లా పోదు.
నువ్వు వస్తావా నేను పోవాలన్నా ప్లీజ్ అన్న, దాన్న తమ్ముడు తమ్ముడు అంటే ఒక్కదాన్ని కూడా
తమ్ముడు తమ్ముడు అంటున్నా హెల్ప్ చేస్తారా? కాకపోతే నీకు అర్థమైతే లేదురా. నువ్వు ప్రేమించే అమ్మాయి నిన్ను ప్రేమించి నీ దగ్గర ఈడ ఉంటే నేను నిలబడతా. ఇప్పుడు వెళ్ళిపోయిందంటే మనం ఏం నిలబడతాం? ఏం దిమాగ్ లేదా?
ఒకవేళ వాళ్ళ మామ వచ్చి తీసుకోకపోతే నిలబడవా అన్న నా కోసం నువ్వు?
అరే నేను నిలబడతారా? నేను ఇట్లా నిలబడతా. ఆ పిల్ల మన సైడ్ నిలబడి అన్న నాకు వద్దంటే నేను నిలబడతా. ఇప్పుడు ఆమెను బ్యాగ్ ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయిందా?
నువ్వు నేను చూడలేను, చూసినావా అన్న వాళ్ళు పారిపోయింది, ఆమె కిందికి వెళ్తే వాళ్ళ మామ తీసుకోపోయిండేమో అన్న. ఆమె తీసుకోపోతే అన్న బ్యాగ్ కూడా ఈడనే ఉందన్న, ఆమె బ్యాగ్ తీసుకోపోలేదన్న.
బ్యాగ్ ఈడే ఉంది, ఆమె ఫోన్ ఉంది, ఆమె ఫోన్ ఎత్తుకోపోయిందా? ఆ బ్యాగ్ ఉంది, ఇంకా బట్టలు కూడా ఈడే ఉన్నాయి కదా లోపల. ఏడికి పోతుంది చెప్పు, వస్తుంది అనుకుంటా.
మళ్ళీ అదే మళ్ళీ ఆమె కిందికని వెళ్తే వాళ్ళ మామ నేను ఏం గొడవ పడలేదు ఇంట్లోనే, నేను వాళ్ళని అడిగాను పనులు నేను ఇంట్లోనే ఉన్నానారా, నేను లేనన్నా, వాళ్ళ మామ వచ్చి కొట్టి తీసుకోపోయినాడేమో అన్న, అడుగానా
ఏమైనా గొడవ పడరా మీరు? మీరు మదాక్ మదాక్లా మంచి నిద్రలో. అరే ఇప్పుడు ఏడి పోతాం Ravan?
వాళ్ళ ఇంటికాడికి పోదాం
బీపీ తెప్పిస్తావు. రేపు పొద్దుగాల పోదాం, పడుకో. అవునా ప్రేమలు నీ అమ్మ ఒకటి మొట్ట పడిపోతున్నా ప్రేమలు అంటే మళ్ళీ ప్రేమ ప్రేమ అంటే ఆగు, ప్రేమ ఉంది.
నువ్వు ఇట్లా అంటావని చెప్పి నేను అడగలేనన్నా. నేను ఇంట్లో
ఏం అడగలేదు రా ఇంత రాత్రి ఇప్పుడు 1-2 రేపు పొద్దుగాల పనులున్నాయి నాకు 6ంటికి. ఆగు, పోతే పోని, ఎట్టు పోదు, రావాలనుకుంటే వస్తుంది. ఆమెకు కూడా మనశ్శాంతి రాని ఆమె ఆలోచిస్తుంది అనుకుంటా, బయటికి వెళ్ళి ఆలోచిస్తుంది.
ఏం ఆలోచిస్తుంది అన్న, ఒక మాట వాళ్ళ ఇంట్లో మాట వింటే నేను ఏమైపోవాలి?
అమ్మా రే ఎవడు మారుతారా? మారరా, ఆగు మాట్లాడు.
ఎందుకు మారదన్నా? పిల్ల మొన్న ముట్టుకుంటేనే నన్ను ముట్టుకోకు దూరం కూర్చొని మాట్లాడుతుంది, మారిపోదని ఏం గ్యారంటీ ఉందన్నా?
అమ్మా అర్థం చేసుకోరేంద్రా.
నువ్వు ఇన్ని రోజులు అర్థం చేసుకుంటే నువ్వు కూడా ఇట్లనే మాట్లాడుతున్నావు, లౌడాల ప్రేమ అది
రే నీ గర్ల్ ఫ్రెండ్ చూడాలి కనబడుతుంది మా చెల్లె. రేపు పొద్దుగాల పోయి ఎత్తుకొద్దాం ఏడుందా, ఓకేనా?
మారిపోతానా? నీకు అర్థమైతలేదన్నా, నీకు ఏం చెప్పాలన్నా, నీకేం చెప్పాలన్నా, పిల్ల మారిపోతుందన్నా.
అరే రే పిల్లపు యాక్టింగ్ లాగా దెంగకండ్రా. ఏంట్రా ఇడు
అన్నా నీకు అర్థమవుతుందా
ఏ
నువ్వు వీడియో తీసుకుంటూ కూర్చుంటావు పుగానివి.
అన్నా? వాళ్ళ మామ వాళ్ళ మాటిని మారిపోతే నేను ఎవరిని చెప్పను, ఏమనుకోను.
నేను నువ్వు తలకాయ దీన్ని కొట్టుకుంటే ఎవరికి లాభం రా?
ఒక్కటన్నా నా కోసం చెయ్యనా ప్లీజ్ అన్నా, నాకేం చేసుకోనన్నా ఆ పిల్లకి, నన్ను కొట్టు, నన్ను చంపేయన్నా, ఒక్క నా కోసం నడువన్నా.
అరే రే రే ఇను ఇను కొట్టుడు కాదు, యాక్టింగ్ దెంగకు, అర్థమవుతుందా? రేపు పొద్దుగాల అన్న కదా, రేపు పొద్దుగాల నువ్వు ఇటు ఇటు పోయి కిచెన్లో పెట్టా.
నేను కొట్టుకొని చచ్చిపోతా చూడన్నా, నేను కొట్టుకుంటే నేను చెప్తున్నా, నేను ఏం
ఏ దౌడ దౌడేష్.
సరే నేను కొట్టుకుంటే నువ్వు ఇట్లా చేస్తావు అన్న, నువ్వు పడుకుంటావు, నేను ఏమన్నా చేసుకుంటా.
బయట కిచెన్లో నీకేం పని? అరే ఏ బయట ఏ రే ఆ పిల్ల వెళ్ళిపో.
ఆ తర్వాత నేను ఏమన్నా చేసుకుంటే నా మాట విన్నప్పుడు వదిలేసా. సరే అన్న, సరే సరే అన్న వదిలేసానా, నేను
అరే అరే ఇటు సైడ్ తెంపిస్తుండ్రా బండి రా.
ఏ
రే
ఇప్పుడు పోయి పడుకుంటా, నేను ఏమన్నా చేసుకుంటా, వదిలేసా.
రావణ్ ఆగురా.
అరే రే అరే కొడతారా నేను చూస్తున్నా మరి యాక్టింగ్ రా ఇట్రా.
వద్దు, నీకు అర్థమైతేలే అన్న, కొట్టా అన్న, నడువా పో, సరే పో అన్న, వదిలేసా అన్న, వెళ్ళిపో, ఇక్కడికి వెళ్ళిపో.
రే
వద్దు
ఎందుకు వెళ్ళిపోతారా? రే ఇది ఏంట్రా ఈ టైంలో ఎంత తమాషా తెంగుతుండు రావని దెబ్బలు తింటారా?
ఏ రావణ్ వచ్చిందిలే, రారా చెల్లి.
బయట సరే మనం బయటకు పోదాం, నీలపడి పోదాం, నీలపడి పోదాం.
ఏడు వద్దులేనా, వద్దన్నా, వద్దు, నేను ఇక్కడ ఉంటలే, నేను వెళ్ళిపో, నువ్వు పడుకోపో, నా బాధ ఏందో నేను పడుకోపోవాలా.
ఏ రే నేను ఏం మాట్లాడాలరా? పిల్లి ఇప్పుడు లేదు, ఇంత టైంలో ఏడికి పోతాం? కార్ లేదు నాది, షోరూంలో ఉంది, సైడ్లు అన్నీ పోయినా అని చెప్పి ఏపిస్తున్నా. వీడి టైంలో వచ్చి నైట్ ఇప్పుడు ఏం తమాషా? నేను తిప్పలేనా తిప్పలేనా రా? తిప్పుతా, కారు లేదు రా. ఇప్పుడు ఎవరు అడగాలి ఇంత రాత్రి కారు?
నేను తిప్పడానికి అడగతలేదా, నా పిల్ల వెళ్ళిపోయానని చెప్తున్నా, నా అర్థం చేసుకో అన్నా.
అమ్మా ఇది ఏంట్రా, నాకు నిద్ర లేదురా, కళ్ళు చూడరా, ముడ్డ చీకిపోతున్నారా, నేను రెస్ట్ తీసుకోవాలరా. అర్థం చేసుకోవాలరా ఇదని చెప్తే. అమ్మా ఏ Ravan.
ఏ Ravan, Ravan.